ప్రభునందు ప్రియమైన దేవుని వార్లారా, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీకందరికీ శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ రాత్రికాల సమయంలో ఒక వాగ్దానంతో కూడిన చిన్న మాటలు మనం విందామా? హెబ్రీలకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 5-6 వచనాలు. ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి. నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎడబాయను ఎడబాయను అని ఆయనే చెప్పెను గనుక. కాబట్టి ప్రభు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు అని మంచి ధైర్యముతో చెప్పగలవారమై ఉన్నాము. ప్రభునందు ప్రియులారా, నిన్ను విడువను, ఏమాత్రము విడువను అన్న మాట బైబిల్ గ్రంథంలో అత్యంత ధైర్యాన్ని ఇచ్చేటటువంటి ఒక గొప్ప వాగ్దానం, దేవుని పిల్లలకు ఒక భరోసా. ఈ మాట విన్నప్పుడు కూడా ప్రతిసారి కూడా ఎనలేని ధైర్యం, దేవుడు మనతో ఉన్నాడన్నటువంటి నిరీక్షణ, విశ్వాసము ఒక్కసారిగా తెప్పరిల్లుతుంది. ఈ రాత్రికాల సమయంలో దేవుడు నిన్ను విడువడు అన్నమాట మరలా సత్యమై ఉన్నదని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేని విషయమైందైనా నీవు ధైర్యం చెడి ఆయన నన్ను విడిచిపెట్టాడేమో అన్నటువంటి స్పృహలోనికి ఒకవేళ జారుకుంటుంటే ఇప్పుడే దేవుడు మరలా నిన్ను మేల్కొలిపి ఒక మాట చెప్తున్నాడు. అది మరలా చెప్తున్నాడు, చెప్పిన మాటనే చెప్తున్నాడు. నిన్ను ఏమాత్రము విడువను, నిన్ను ఎడబాయను. దైవ గ్రంథంలో ఈ మాట చాలాసార్లు రాయబడి ఉండవచ్చు, కానీ ఒక రెండు సందర్భాలు మనము జ్ఞాపకం చేసుకుందాము. చూడండి, ఈ మాట ఎవరితో అన్నాడు అనేది చాలాసార్లు మనకు జ్ఞాపకమే. యెహోషువతో ఈ మాట అంటున్నాడు. 1వ అధ్యాయము యెహోషువ గ్రంథం 6వ వచనం. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము, వారికిచ్చెదనని నేను వారి పితరులతో ప్రమాణము చేసిన ఈ దేశమును నిశ్చయముగా నీవు ఈ ప్రజల స్వాధీనము చేసేదవు. ఎందుకు ఈ మాట జ్ఞాపకం చేస్తూ యెహోషువను ధైర్యపరుస్తున్నాడంటే 5వ వచనంలో దానికి కారణం కనబడుతుంది. నేను మోషేకు తోడై ఉండినట్లు నీకును తోడయుందును. మోషే అప్పటికి ప్రభు చెంతకు వెళ్ళిపోయాడు. మోషే దేవుని దగ్గరికి వెళ్ళిపోయాడు. నాయకత్వం కరువైంది. ఆ ప్లేస్లో యెహోషువ వచ్చాడు. యెహోషువకు ధైర్యాన్ని నింపటానికి ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు, మోషే లేడని నువ్వు భయపడవద్దు. మోషే మోయాబు మైదానం నుండి యెరికో ఎదుటనున్న పిస్గా కొండ వరకు పోయి నెబో శిఖరమునకెక్కి అక్కడ ప్రభు చెంతకు చేరినట్లు మనకు అర్థమవుతుంది. అయితే నాయకుడు లేనప్పుడు, నడిపించేవారు లేరు అని అనుకుంటున్నప్పుడు ధైర్యం చెడవద్దు. నేనే నీకు తోడై ఉన్నాను, నేను నిన్ను నడిపిస్తాను. ఎలాగో మోషేకు తోడై ఉన్నానో ఇప్పుడు నీకు నేను తోడయుందును. నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండుము. ఏ మాట అయితే నేను చెప్పానో అది నీ ద్వారా నేను నెరవేరుస్తాను, ధైర్యంగా ఉండు అని చెప్తూ ఉన్నాడు. నిజమే, యెహోషువను ఎన్నిక చేసింది దేవుడే. యెహోషువకు బాధ్యత ఇచ్చినవాడు దేవుడే, బరువు ఇచ్చినవాడు ఆయనే. అట్ the same time ఆయన వాగ్దానముతో భరోసా కూడా ఇస్తున్నాడు. అదేంటి? నేను నీకు తోడయుందును, నిన్ను విడువను, ఏ మాత్రము విడువను. కాబట్టి ఎప్పుడు ఈ మాట దైవ గ్రంథంలో చెప్పబడింది అంటే, నాయకుడు లేడు అని భయంతో ఉన్నావేమో అన్న వ్యక్తితో ఈ మాటలు చెప్తున్నాడు. నీ జీవితంలో కూడా ఈరోజు నన్ను నడిపించే మా నాన్న లేడు, నన్ను నడిపించే మా అమ్మ లేరు అని కొన్నిసార్లు బాధపడుతుంటాం వారి లోకాన్ని విడిచినప్పుడు. అలాగే నన్ను నడిపించే ఒక నాయకుడు లేడు, ఒక వ్యక్తి లేడు, వారు దూరమైనా వారు దూరంగా ఉన్న ఈ మాటలు ఇలా కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ప్రియమైన దేవుని వారలారా, దేవుడు అంటున్నాడు, ఎవరూ లేరని బాధపడవద్దు, నేనున్నాను అంటున్నాడు ఆయన. నేను నిన్ను విడువను అంటున్నాడు. రెండవ సందర్భాన్ని కూడా మనం ఇలాగూ జ్ఞాపకం చేసుకుందాం. యోహాను సువార్త 14వ అధ్యాయంలో ప్రభువే ఈ మాట అంటున్నాడు. మరలా శిష్యులతో ఈ మాట పలుకుతూ ఉన్నాడు. ఆయన వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఈ మాట అంటున్నాడు, మిమ్మును అనాథలునుగా విడువను, మీ యొద్దకు వత్తును అంటున్నాడు. కొంతకాలమైన తర్వాత మరలా చూస్తారు, మిమ్మల్ని అనాథలుగా విడువను అంటున్నాడు. ప్రభువే శరీరధారిగా మనతో లేనప్పుడు దైవ చింతన కలిగిన ప్రతి వారికి ప్రభువును చూడాలి, ప్రభువును కనులారా చూడాలని ఆశ కలిగి ఉంటాం. అలాంటి వారితో ఆయన అంటున్నాడు, మిమ్మల్ని నేను అనాథలుగా విడువను, మిమ్మల్ని విడువను అంటున్నాడు. ఈ రెండవ మాటలో మనం ఒక మాట అర్థం చేసుకోవాలి. ఎవరూ లేని అనాథలుగా కొన్నిసార్లు మన జీవితాల్లో అనిపిస్తూ ఉంటుంది. కానీ ఆయన అంటున్నాడు, మిమ్మల్ని అనాథలుగా విడువను అన్నాడు. అంటూ ఏం భరోసా ఇచ్చాడంటే, ఆదరణకర్తను మీ యొద్దకు పంపిస్తానన్నాడు. ఈరోజు మనం ఎంత భాగ్యవంతులమంటే దేవుని యొక్క పరిశుద్ధాత్మను మనం కలిగి ఉన్నాం. పరలోక సంబంధమైనటువంటి గొప్ప ధైర్యం మనలో వసించుచున్నాడు ఆత్మరూపిగా అన్నది మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి అనాథలుగా విడువను అంటున్నాడు రెండవ సందర్భంగా. ఈరోజు నీ జీవితంలో ప్రభు విషయంలో ఆయన దూరంగా ఉన్నాడనిపిస్తుందా? ఆయన నిన్ను విడిచిపెడుతున్నాడేమో అని అనిపిస్తుందా? ఆయన నా దగ్గర లేడేమో అన్న స్పృహలోనికి వస్తున్నావా? ప్రియ విశ్వాసి, ఈ విషయంలో నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుడు కొన్నిసార్లు మనల్ని చేయి విడిచాడేమో అనిపిస్తుంది. కారణం చీకటి, కారణం శోధనలు, కారణం లోకం, కారణం కృంగుతున్న శరీరం, కారణం మానసిక దిగ్భ్రాంతి, కారణం ఆత్మీయతలో నలుగుతున్న పరిస్థితుల్లో దేవుడు విడిచిపెట్టాడేమో అనిపిస్తుంది. కానీ ఆయన అంటున్నాడు, అలాంటి సమయంలో ఉన్న వారితో అంటున్నాడు, మిమ్మల్ని అనాథలుగా విడువను అంటున్నాడు. ఆత్మీయతలో ఎందుకు కృంగి ఉన్నావు? ఎందుకు నీవు తొట్టుపడుతున్నావు? ఎందుకు బాధపడుతున్నావు? లే, ధైర్యముగా ఉండుము అని ప్రభు చెబుతున్నాడు. ఈరోజు నీ ఆత్మీయ స్థితిని బట్టి రెండవదిగా ఆయన చెబుతున్నాడు, నీవు ధైర్యంగా ఉండు, నిన్ను విడువను అంటున్నాడు. ఎన్నడూ విడువను అని అంటున్నాడు. అనాథలుగా విడువను అంటున్నాడు. ఇక మూడవ విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటే, ఇంతవరకు చదువుకున్న మాటలు హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 5వ వచనం భాగంలో కూడా ప్రభు అంటున్నాడు, నేను మిమ్మల్ని విడువను, ఎడబాయను, ఏమాత్రము విడువను, ఎన్నడూ ఎడబాయను. ఇది వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు పౌలు. ఏ సందర్భానికి జ్ఞాపకం చేస్తున్నాడో తెలుసా? ధనాపేక్ష గలవారే మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి అని చెప్పిన తర్వాత, నిన్ను ఏమాత్రము విడువను, నిన్ను ఎన్నడూ ఎడబాయను అని ఆయనే చెప్పాను కదా అని జ్ఞాపకం చేస్తున్నాడు. అంటే ఆ మాటకు ఇది ప్రోత్సాహకరంగా ఉంది అని మనం అర్థం చేసుకోవాలి. ఏ మాటకు? ధనాపేక్ష విషయమై. కాబట్టి ధనం కొరకై నువ్వు ఎందుకు భయపడుతున్నావు? ధనాపేక్ష కొరకై నువ్వు ఎందుకు కలలు కంటున్నావు? ఎందుకు నువ్వు భయంతో, లేకపోతే నువ్వు ఎందుకు అదిరిపోతున్నావు? ఎందుకు జడిసిపోతున్నావు? డబ్బు విషయమై నువ్వెందుకు భయపడుతున్నావు అని. నరమాత్రుడు ఏం చేయగలడు? నరుడు మనకి ఏ సహాయం చేయగలడు? ఏం చేయలేడు కదా. ఆయన అన్నాడు కదా, నేను నిన్ను విడువను అన్నాడు. కాబట్టి ఈ మూడో విషయంలో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఆర్థిక పరిస్థితులలో ఒకవేళ కృంగి ఉన్నావేమో, ఆయన అంటున్నాడు, నేను నిన్ను విడువను అంటున్నాడు. ఆ మాటకు అర్థం ఏంటంటే, నేను నిన్ను విడువను అంటే ఉచితంగా ఏదో చెప్పటం కాదా మాట. నేను నిన్ను ఏ మాత్రము విడువను అని అంటున్నాడు. ఏ మాత్రము అనే దగ్గర ఇక జీరో ఛాన్స్ కూడా లేదు అని అర్థం. పైపెచ్చు ఫుల్గా నేను నీకు తోడై ఉన్నానని అర్థం. ఇక ఈ ధనం విషయంలో ఈ మాట చెప్తున్నాడంటే దాని అర్థం ఏంటో తెలుసా? నీ అవసరతలన్నిటినీ నేను తీరుస్తాను అని దాని అర్థం. నేను నిన్ను ఖచ్చితంగా విడువను, ఎంత మాత్రం విడువను, నేను నిన్ను వాంటెడ్గా నేను నీకు తోడైందును, కాబట్టి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు అని చెప్తున్నాడు. అందుకే మత్తయి సువార్తలో మనకు తెలుసు కదా, ఆకాశ పక్షులను చూడుడి, నువ్వు చింతించవద్దు, భయపడవద్దు, ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, వాటి కొట్లలో చేర్చుకొనవు. అడవి పువ్వులను చూడుడి, అని జ్ఞాపకం చేసిన దేవుడు మరలా జ్ఞాపకం చేస్తున్నాడు, నేను నిన్ను విడువను. ఆర్థికమైన పరిస్థితుల్లో, పోషణ సంబంధమైన విషయంలో ధైర్యం చెడి కూర్చున్నావేమో, నేను నిన్ను విడువను. ఈ మూడవ విషయం నీ యొక్క పోషణ కొరకైన ధైర్యం. ఒకటి, నాయకుడు లేడని, ఈ లోక సంబంధమైనటువంటి మనుషుల సహాయము లేదని నువ్వు భయపడవద్దు, నేను నీకు తోడై ఉన్నాను అంటున్నాడు. రెండవది, నేను లేనని నువ్వు భయపడవద్దు, నా ఆత్మ నీలో ఉన్నాడు, జ్ఞాపకం చేసుకో అని ప్రభు చెప్తున్నాడు. మూడవదిగా ఆయన అంటున్నాడు, పోషణ విషయం భయపడవద్దు, నేను నీకు తోడై ఉన్నాను అని అంటున్నాడు. ఈ మూడు సందర్భాల్లో ఈ రాత్రి ఒకవేళ నువ్వు కృంగి ఉన్నావేమో, ఒక్కసారి ఆయన వైపు చూడు. ఆయన నీకు చాలా సమీపంగా ఉన్నాడు. నీ తల్లి నిన్ను హక్కున చేర్చుకునే దానికంటే దగ్గరగా ఉన్నాడు. నీ స్నేహితుడు నీకు దగ్గరగా ఉన్న దానికంటే దగ్గరగా ఉన్నాడు. నీ ఇంటి వారు నీకు తోడుగా ఉన్న దానికంటే దగ్గరగా ఉన్నాడు ఆయన. ఆయన చూడగల సామర్థ్యం నీకుంటే ఆయన నీకు దగ్గరగా కనబడుతున్నాడు. మాత్రమే కాకుండా భయపడకు, నిన్ను ఏ మాత్రము విడువను. Not at all. I will never leave you nor forsake you. నిన్ను ఎంత మాత్రము విడువను, ఎడబాయను అంటున్నాడు. ఇంకెందుకు ఆలస్యం? కన్నీరు తుడుచుకొని దేవుని కౌగిటిలో వాలిపో. ఎవని మనసు ఆయన మీద ఆనుకొనునో వానిని పూర్ణ శాంతి గలవానిగా చేస్తాను అన్న భరోసా ఇస్తూ ఉన్నాడు. ఆశ చూపిన లోకం నిన్ను విడిచిపెట్టిందా? ఆత్మీయులు అనుకున్న వారిని నిన్ను విడిచిపెట్టారా? నేనున్నానన్న భరోసా ఇచ్చే డబ్బు నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయిందా? ఇంతవరకు మైమర్పించిన నీ శరీర బలము నిన్ను విడిచిపెట్టిపోయిందా? ఏది విడిచినా కానీ నేను నిన్ను విడువను, ఎడబాయను అన్న ప్రభువు ఈరోజు మరలా చెప్తున్నాడు, లే, ధైర్యముతో నిలబడు. దేవుడు నీ మీద ప్రకాశింపబోతున్నాడు. ఆయన నిన్ను విడువడు, ఎడబాయడు. ఈ మాటల చేత దేవుడు ఈ రాత్రి నిన్ను ఆదరించి చక్కటి ఆరోగ్యము, మంచి నిద్ర, చురుకైన మెలకువ దయచేయునుగాక. ప్రియ తండ్రి, విన్న మాటలను దీవించండి, బిడ్డలను ఆశీర్వదించండి, ధైర్యపరచండి. క్రీస్తు యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.